నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టం అమల్లోకి వస్తూ ఉన్న నేపథ్యంలో ట్రాఫిక్ డిపార్ట్మెంటు కీలక ప్రకటనలు చేస్తూ ఉంది. ముఖ్యంగా ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర మనం చూసుకుంటే చాలామంది వాహనాలు ఆపినప్పుడు చాలామంది ఆ యొక్క ట్రాఫిక్ సిగ్నల్ జంప్ చేస్తూ ఉన్నారు. దానికి సపరేట్ జరిమానా ఉంది. కానీ ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర వద్ద ఇలా కానీ మీకు స్క్రీన్ మీద ఫోటో కనపడుతూ ఉంది కదా, అలా ఎవరైనా సరే లైన్లను క్రాస్ చేస్తూ ఎవరైనా అడ్డంగా ట్రాఫిక్ అడ్డంగా మనం చూసుకుంటే వాహనాలను దురుస్తూ ఉంటారో అటువంటి వారికి 50 దినార్ల వరకు జరిమానా విధిస్తామని చెప్పేసి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. ట్రాఫిక్ సిగ్నల్ల ముందు రహదారి పైన మరియు క్రాసింగ్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిని చాలామంది దాటుతూ ఉన్నారు. అలా చేస్తే గానీ అటువంటి వారికి 50 దినార్లు జరిమానా విధిస్తామని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఎందుకంటే గానీ ఒక పక్క ట్రాఫిక్ సిగ్నల్ ఓపెన్ అయిన తర్వాత చాలా వాహనాలు వెళుతూ ఉంటాయి. చాలామంది కుడివైపు వెళుతూ ఉండి ఉన్నట్లుండి ఎడంవైపు లైన్కి మారిపోతారు. ఇటువైపు వేగంగా వచ్చిన వాహనం మనం చూసుకుంటే ఢీకొని రోడ్డు ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఇలా రోడ్డు ప్రమాదాలు జరిగి ప్రతి ఏటా మనం చూసుకుంటే 300 మంది చనిపోతూ ఉన్నారు. దీంతో 300 కుటుంబాలు మనం చూసుకుంటే అనాథల్లా రోడ్డు పాలవుతూ ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క రోడ్డు ప్రమాదాలను నివారించి ట్రాఫిక్ చట్టాలను ప్రతి ఒక్కరూ పాటించాలి. ఇందులో కువైటీలని చెప్పేసి ప్రవాసులని చెప్పేసి ఏమాత్రం తేడా లేదు, అందరూ ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పేసి కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ప్రకటించింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో చిన్నదే కదా అని చెప్పేసి మనం లైన్ క్రాసింగ్ చేసి వెళ్తే కానీ 50 దినార్ల వరకు జరిమానా పడుతుంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయ డ్రైవర్ అన్నలందరూ ఈ విషయాన్ని గమనించండి. ఏప్రిల్ 22వ తేదీ నుంచి కొత్త చట్టం అమలులోకి వస్తుంది. దాదాపు 50 సంవత్సరాల తర్వాత కువైట్లో కొత్త ట్రాఫిక్ చట్టాన్ని తీసుకొని వచ్చారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.